Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి రాగి సంగటి విత్ చికెన్ కర్రీ. చాలా బాగుంటుంది ఈ కాంబినేషను. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఎలా చేయాలనేది ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలనేది చూసేద్దాము. గ్యాస్ ఆన్ చేసుకొని దాంట్లోకి
ఎట్లా ఉందని అంటే
గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
కన్స్ట్రక్షన్ ఇంకా అవుతుంది కదా,
ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకున్నాను.
మొత్తం అయిపోయింది.
జీలకర్ర ఫ్రై అయ్యాక కొంచెము ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మొత్తం ఒకసారి ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి.
ఎంతమంది చేశారు కన్స్ట్రక్షన్? ఎన్ని బ్లాక్స్?
ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతేకాకుండా దీంట్లోకి కొంచెం స్పైసీకి సంబంధించి 2 లవంగాలు, 2 మిరియాలు, అలాగే ఒక ఇలాచి కూడా వేసుకున్నాను.
టోటల్
తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనము చికెన్ వేసుకోవాలి.
ఏ డాక్యుమెంట్
ఇందులోకి నేను ఇక్కడ ఒక 100 రూపీస్ వరకే వేసాను. చికెన్ అనేది వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి.
ఎన్ని బ్లాక్స్?
కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని అల్లం వాసన పసుపు వాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి.
ఫోర్త్ కదా.
ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మరి కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూసారుగా ఫ్రై అయ్యి మొత్తం కూడా ఫ్రై అయ్యాయి వాటర్ అనేవి లేకుండా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక 3 టమాటాలు తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్న ప్యూరీ వేసుకున్నాను ఇక్కడ నేను. మీరు టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇలా మిక్సీ పట్టి వండినట్లయితే చాలా బాగుంటుంది గ్రేవీ కూడా. కాబట్టి ఒకసారి వేసుకొని కలుపుకొని మూత పెట్టి మరి కొద్దిసేపు ఉడికించుకున్నాను. తర్వాత మూత తీసి చూసేసరికి చూసారు కదా, టమాటా అనేది కూడా మొత్తము పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మరి కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకున్నాను. టేస్ట్కు తగినంత సాల్ట్, కారము వేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. కారం అనేది మీ ఇష్టము, మీ టేస్ట్కు తగినంత వేసుకోండి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. అంతా ఒకసారి కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా గ్రేవీతోటి చాలా బాగుంటుంది. ఇక్కడ ఆనియన్స్ అనేది నేను ఎక్కువ వేసుకున్నాను. టమాటా కూడా ప్యూరీ వేయడం వల్ల మంచిగా స్పైసీగా చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం వాటర్ పోసుకున్నాను.
మాల్ కూడా ఏ మాల్ ఉన్నాయి?
మిక్సీ పట్టుకున్న దాంట్లోకి కొంచెం వాటర్ వేసుకొని, ఎక్కువ ఏం వేసుకోవద్దు, జస్ట్ కొంచెం వేసుకుంటే వాటరు గ్రేవీతో చాలా బాగుంటుంది.
ఏం చెప్తున్నారు? ప్లాన్ చేస్తారు.
ఈ విధంగా మనము వాటర్ అనేది మొత్తం పోయిన తర్వాత కొంచెం మసాలా వేసుకొని కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 2 మినిట్స్ మళ్ళీ మూత పెట్టి ఉడికించుకున్నట్లయితే మనకు చికెన్ అనేది మంచి గ్రేవీతోటి చాలా బాగుంటుంది.
సిమెంట్ అక్కడ తెలుసు కదా.
అది రాగి సంగటిలోకి కానీ, రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.
చూసారుగా, గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చికెన్ కర్రీ మనకు రెడీ అయినట్లే. తర్వాత రాగి సంగటి ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాసు వరకే నేను రైస్ కడిగి పక్కన పెట్టుకున్నాను. కొద్దిసేపు ఒక 10 మినిట్స్ వరకు కడిగి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకొని మనం వాటర్ అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే పోసుకున్నాను. పోసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి ఈ విధంగా. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. వేసుకొని అన్నం అనేది ఈ విధంగా ఉడికేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇక్కడ అన్నం మెత్తగానే అవుతుంది. ఎసరు అనేది నేను ఎక్కువనే పోసుకున్నాను కాబట్టి కొంచెం మెత్తగానే అవుతుంది. మెత్తగా ఉంటేనే బాగుంటుంది. అన్నం అనేది మనకు మ్యాక్సిమం ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత నేను ఇక్కడ కొంచెం రాగి పిండి అనేది తీసుకున్నాను. ఆల్రెడీ ఇంట్లోనే రాగి పిండి ఉంటే రాగి పిండి అనేది నేను మన ఇష్టం అనేది మన ఇష్టము మనం వేసుకునేంత నేను ఇక్కడ ఒక 3-4 టేబుల్ స్పూన్ వరకే వేసుకున్నాను. రాగి పిండి వేసుకొని అంత ఒకసారి కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మళ్ళీ తర్వాత మూత తీసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడికించినట్లయితే మనకు రాగి సంగటి అనేది ప్రిపేర్ అవుతుంది. ఈ విధంగా ముద్ద చేసుకొని చికెన్ కర్రీతోటి వేసుకొని తిన్నామనుకోండి చాలా బాగుంటుంది వేడి వేడి రాగి సంగటిలోకి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, సింపుల్ ప్రాసెస్లోనే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.